వంద ఏళ్ల తర్వాత జరగబోతున్న ఆకాశ మార్పు. దేవతలు గురువైన బృహస్పతి కర్కాటక రాశిలో ప్రవేశించాడు. శనిదేవుడు మీనరాశిలో సంచరిస్తున్నాడు. ఈ రెండు గ్రహాల కలయిక వల్ల కొన్ని రాశుల వారికి అఖండ ధనయోగం ఏర్పడనుంది. మీకు శనిదేవుడు ఇష్టమైతే ఓం శనేశ్వరాయ నమః అని కామెంట్ చేయండి. ముందుగా కన్యారాశి. ఇప్పటినుంచి మీ ఆర్థిక స్థితి పూర్తిగా మారబోతోంది. గత కష్టాలు చెరిగి కొత్త ఆస్తులు, కొత్త అవకాశాలు తలుపు తడతాయి. శని ఏడవ స్థానంలో ఉండటం అదృష్టాన్ని మరింత పెంచుతుంది. మకర రాశి. కెరీర్లో కొత్త దిశ, పదోన్నతులు, గౌరవం లభిస్తుంది. మీ శ్రమ ఇప్పుడు ఫలిస్తుందనే చెప్పాలి. ఏ పని చేసినా తిరుగులేని విజయమే మీది. మిథున రాశి. వంద ఏళ్ల తర్వాత అద్భుత అవకాశాలు రాబోతున్నాయి. విదేశీ ప్రయాణం సాధ్యమవుతుంది. కొత్త ప్రాజెక్టులు విజయవంతమవుతాయి. భార్యాభర్తల మధ్య సంతోషం నెలకొంటుంది. కర్కాటక రాశి. వాణిజ్యంలో లాభాలు, పెట్టుబడులపై భారీ రాబడి. పేరు, ప్రతిష్ఠ రెండూ గగనానికి చేరతాయి. ఇది నిజంగా మీకు శతాబ్దంలో ఒకసారి వచ్చే అదృష్టకాలం. ఈ నాలుగు రాసులు నిజంగా దేవతల దయను పొందబోతున్నాయి. మీ రాశి ఇందులో ఉందా? కామెంట్లో రాయండి. మరిన్ని జ్యోతిష్య వీడియోల కోసం ఎలివేట్ వాయిస్ను వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. బెల్.